హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, US news Telugu. ఈరోజు మనం ఒరిస్సా రాష్ట్రంలోని కొన్ని గ్రామాలను చూడబోతా ఉన్నాం. అంటే ఈ గ్రామాల ప్రత్యేకత ఏంటి అంటే, మన దగ్గర గ్రామాలకి పేర్లు ఉంటాయి, కానీ ఇక్కడ మల్కానగిరి జిల్లాలో ఉన్న అనేక గ్రామాలకు నెంబర్లు మాత్రమే ఉంటాయి. అంటే నెంబర్లకు ముందు ఎంవి అంటే మల్కానగిరి విలేజ్, ఎంపీవి మల్కానగిరి పొట్టేరు విలేజ్, అట్లా నెంబర్లు one two three double eight seven eight one twenty seven ఇట్లా నెంబర్లు ఉంటాయి. అంటే ఈ గ్రామాలు అసలు ఎలా ఏర్పడ్డాయి, ఇక్కడ ఈ గ్రామాలకి నెంబర్లతో ఎందుకు పెట్టారు? Malkangiri village double eight, Malkangiri village seventy two, Malkangiri Potteru village అని నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్లు ఎలా వచ్చినాయి, అసలు ఈ గ్రామాలు ఇక్కడ ఎలా ఏర్పడ్డాయి, ఈ గ్రామాల పరిస్థితులు ఏంటి అనేది మనం చాలా క్లారిటీగా ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాం. ఇది ఒరిస్సా రాష్ట్రంలోని మోటు గ్రామం. ఇది ఇది మోటు జంక్షన్. ఇది అటు నుంచి వస్తే మనకు ఆంధ్రప్రదేశ్ నుంచి కల్లేరు, సీలేరు నది దాటి ఇక్కడికి రావాల్సి ఉంటుంది. ఇటు డైరెక్ట్గా తొంభై కిలోమీటర్లు వెళ్తే మనకి మల్కానగిరి జిల్లా కేంద్రం వస్తుంది. కాబట్టి ఈరోజు ఈ ఈ రూట్లో ఈ హైవేలో ప్రయాణించి ఈ గ్రామాలకి నెంబర్లు ఎలా వచ్చాయి, ఈ గ్రామాల పరిస్థితి ఏంటి, ఈ ఒరిస్సాలో ఉండే ప్రత్యేకత, వారి ఆచార సాంప్రదాయాలు, సంస్కృతి సాంప్రదాయాలు ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకోబోతూ ఉన్నాం. మనం వెళ్ళి ఇప్పుడు ఆ గ్రామాలకు వెళ్ళి ఆ గ్రామాల పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తున్నాను. Please subscribe. Friends, ఇప్పుడు మనం మల్కానగిరి వెళ్తున్నాము. అంటే చింతూరు నుంచి బయలుదేరి కల్లేరు మీదుగా ఆ సీలేరు నది దాటి మోటు గ్రామానికి వచ్చాము మనం. ఇప్పుడు ఈ మోటు నుంచి మనం మల్కానగిరి వెళ్ళబోతున్నాము. ఇది మనకు కనిపించే జంక్షన్ అనేది మోటు గ్రామం. ఇక్కడ నుంచి ఎంవి సెవెంటీ నైన్ అనే విలేజ్ ముప్పై కిలోమీటర్లు, కలిమెల అనేది యాభై ఐదు కిలోమీటర్లు, మల్కానగిరి అనేది తొంభై మూడు కిలోమీటర్లుగా మనకి ఇక్కడ బోర్డు చూపిస్తుంది. Welcome to Odisha. ఇక్కడ నుంచి మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తే మోటు గ్రామం వస్తుంది. లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇది హైవే మల్కానగిరి జిల్లా కేంద్రానికి వెళ్తుంది. ఆపేసి వాటర్ తీసుకుందాం. MPV ఫిఫ్టీ సెవెన్ అంటే Malkangiri Potteru village fifty seven. M P V seventy eight Malkangiri Potteru village seventy eight. ఇది M P V fifty five village road అట, అంటే లోపలికి ఉంటుంది. మల్కానగిరి పొట్టేరు విలేజ్ యాభై ఐదు నెంబర్ విలేజ్. ఫ్రెండ్స్, ఇది మల్కానగిరి జిల్లాలోని మల్కానగిరి పొట్టేరు విలేజ్ ఎయిటీ ఎయిట్. ఈ విలేజ్ పేరు ఎయిటీ ఎయిట్.
M V eighty two అంటే Malkangiri village eighty two, M V seventy nine Malkangiri village seventy nine, Malkangiri village one twenty seven, M V seventy two Malkangiri village seventy two, M V seventy four Malkangiri village seventy four, M V forty one Malkangiri village forty one. Friends, ఇప్పటి వరకు మనం అనేక గ్రామాలని అంటే మన ఒరిస్సా రాష్ట్రం ఎంటైన మోటు దగ్గర నుంచి మల్కానగిరి వెళ్తున్నాము. ఈ రూట్లో అనేక గ్రామాలు ఎంవి పేరుతోటి, ఎంపీవి పేరుతోటి అనేక గ్రామాలని మనం చూసాము. అయితే ఏంటి ఇక్కడ అసలు ఒరిస్సా రాష్ట్రంలో ఈ మల్కానగిరి జిల్లాలో ఒక వింత ఏంటి, ఈ గ్రామాలన్నీ నెంబర్తో ఉండవేంటి? ఇక్కడ చూసారా, ఎంవి నైన్టీన్, అసలు నైన్టీన్ ఏంటి, అనేక గ్రా నెంబర్లు మనం చూసాం ఇప్పటికీ. అయితే ఈ నెంబర్లకి ఒక ప్రత్యేక చరిత్ర ఉన్నది. ఎంపీవీకి ఒక ప్రత్యేక చరిత్ర ఉంది, ఎంవి కూడా ఒక ప్రత్యేక చరిత్ర ఉన్నది. అదేంటంటే కొన్ని సంవత్సరాల క్రితం బెంగాల్ అంటే పశ్చిమ బెంగాల్ నుంచి శరణార్థులంతా కూడా ఈ ఒరిస్సా రాష్ట్రంలోకి వచ్చి తలదాచుకున్నారనేది ఇక్కడ మన చరిత్ర చెప్తా ఉంది. అయితే వారు ఇక్కడ నుంచి మనకి మొత్తం కూడా అటవీ ప్రాంతం, ఒరిస్సా అంటేనే ఆదివాసులు నివసించేటువంటి ఏజెన్సీ ప్రాంతం, మొత్తం కూడా దట్టమైన అటవీ భూభాగం. ఈ అటవీ భూభాగంలోకి వచ్చి తలదాచుకోవటం వల్ల ఈ శరణార్థులందరినీ పంపించడానికి ఒరిస్సా రాష్ట్రం అనేక ప్రయత్నాలు చేసిందట. అయితే అప్పుడు ఆ బెంగాల్ నుంచి అక్కడ హింసలు భరించలేక శరణార్థులుగా ఇక్కడికి వచ్చినటువంటి వారిని అక్కడ పంపించడం ఇష్టం లేక, అంటే కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక చొరవ తీసుకొని, అంటే అప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకొని ఇక్కడికి వచ్చినటువంటి శరణార్థులు మొత్తం కూడా బెంగాలీ వాళ్ళకి తలా రెండు ఎకరాలు సెంట్రల్ గవర్నమెంటే మనకి ఒక పొలం పొలం కొనిపెట్టి వీళ్ళని ఇక్కడ నివాసాలు ఏర్పాటు చేస్తుంది అనేది మనకి గత చరిత్ర చెప్తా ఉంది. అందుకనే మోటు నుంచి ఇక్కడ చూస్తే అనేక నెంబర్లు M V eighty, M V forty one, లేకపోతే M P V fifty five, double eight, one forty seven, one twenty seven, seventy four ఇట్లా అనేక నెంబర్లతోటి గ్రామాలు ఏర్పాటు చేశారు. అంటే అప్పుడు వచ్చినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో వీళ్ళందరికీ కూడా ఒక తలా రెండు ఎకరాలు భూమి కొనుగోలు చేసి ఇప్పించి వీరికి ఇళ్ళని కట్టించి ఇక్కడ గ్రామాలను ఏర్పాటు చేశారు. అందుకే వీటికి ప్రత్యేకంగా ఎంవి, ఎంపీవి ఆ పేర్లతోటి నెంబర్లని కేటాయించారు ఆ ఊర్లకి. అందుకని ఈ సంస్కృతి చూస్తే ఇక్కడ నుంచి మనకి ఈ బోర్డు ఇలాంటి పేర్లు ఉన్నటువంటి గ్రామాలన్నింటిలో కూడా బెంగాల్ సంస్కృతి అంటే పశ్చిమ బెంగాల్ సంస్కృతి మనకి ఇక్కడ కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను కూడా వారు కూడా ఇక్కడ అదే సాంప్రదాయాలని ఇక్కడ పుణికిపుచ్చుకొని ఈ ఆచార వ్యవహారం అంతా కూడా పాటిస్తూ ఉంటారు. అందుకని ఈ ఏరియాకి ఒక ప్రత్యేకత ఉన్నది. మనకి కలిమెల కానీ, కలిమెల అవతల కానీ, కలిమెల యువతల కానీ, మల్కానగిరి నుండి వన్ టూ త్రీ నెంబర్లతోటి దాదాపుగా one twenty seven, one seventy eight దాకా కూడా నెంబర్లతోటి ఇటువంటి గ్రామాలని ఏర్పాటు చేశారు. ఆ గ్రామాలు మొత్తం వాళ్ళు కూడా బెంగాలీలనట. ఆ బెంగాలీలు మొత్తం కూడా బెంగాల్ సంస్కృతే ఇక్కడ మొత్తం కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. అందుకనే ఈ ఒరిస్సా రాష్ట్రం మల్కానగిరి జిల్లాలో ఈ ఎంవి ఎంపీవి విలేజ్కి ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉన్నది. ఆ చరిత్ర అనేది ఈరోజు మనం తెలుసుకుంటా ఉన్నాం. అందుకని ఈ రాష్ట్రం ఎంట్రీ కాడ నుంచి మోటు దగ్గర నుంచి మల్కానగిరి దాకా మనం ప్రయాణం చేసి ఈ గ్రామాలు ఎలా ఉన్నాయి, ఈ గ్రామాల్లో ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాలు ఎలా ఉన్నాయి, మరి ఈ గ్రామాల పరిస్థితి ఏంటనేది కూడా చూసుకుంటూ మనం వస్తూ ఉన్నాం. కాబట్టి మరిన్ని ఈ ఒరిస్సా అంటేనే ఒక పర్యాటక ప్రాంతం, అంటే దట్టమైన అడవి భూభాగం, అదేవిధంగా విస్తృతమైన కొండలు, ఎటు చూసినా కానీ చుట్టుపక్కల మొత్తం కూడా కొండలు పర్వతాలు మొత్తం కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. అనేక పర్యాటక ప్రాంతాలు ఈ ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నాయి. ఈరోజు మనం ఈ యొక్క గ్రామాల గురించి మనం తెలుసుకుంటా ఉన్నాం. మరిన్ని భవిష్యత్తులో ఈ యొక్క మల్కానగిరి సిటీ కానీ, అదేవిధంగా పక్క రాష్ట్రం ఛత్తీస్గఢ్ కానీ, ఈ రాష్ట్రాల్లో నుండి పర్యాటక ప్రాంతాలను మొత్తం కూడా పర్యటించి మీకు మరిన్ని విషయాలు తెలియజేసేందుకు కూడా మన US news Telugu ఛానల్ ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎంవి ఎంపీవి విలేజ్ గురించి మనం తెలుసుకున్నాము. మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తా ఉన్నాను. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయడానికి దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you. M V seventy nine Malkangiri village seventy nine.